స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన ఎజెండాను, కార్యాచరణ ప్రణాళికను మీ ద్వారా నియోజకవర్గ ప్రజల ముందుంచాలనే ఉద్దేశంతోనే ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వారికి వివరించాను. మొట్టమొదటిగా మాది రెవెన్యూ డివిజన్ కేంద్రము, నియోజకవర్గ కేంద్రము, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గము, పేదవాళ్ళు ఎక్కువగా ఉండే నియోజకవర్గం. మాకు ప్రజలకు వైద్య సేవలను అందుబాటులో ఉంచాలి అంటే తప్పకుండా మాకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావాలి అని చెప్పారు. దాంతో పాటుగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణానికి నిధులు కావాలి. ప్రస్తుతం ఆర్టీసీ అధీనంలో ఉన్న భూమి కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్కు బదిలీ చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు స్పందించారు. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు ఇస్తా అని చెప్పారు. ఆర్డర్ త్వరలోనే వస్తుందని చెప్పారు. అయితే ఆర్టీసీకి ఆర్టీసీ దగ్గర తీసుకునే భూమికి బదులుగా గవర్నమెంట్ భూమి వాళ్ళు ఎంతైతే భూమి ఇస్తున్నారో అంత భూమి మీరు ఇవ్వండి అని అన్నారు. దానికి కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఈ నాలుగు ఎకరాలకు ఇంకో నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ చూస్తున్నారు. ఆర్టీసీ ల్యాండ్ మనకు వస్తుంది, అక్కడే హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. మూడవది రెండవది గణపురం నియోజకవర్గ కేంద్రంలో రెవెన్యూ డివిజన్ ఏర్పడ్డది. కానీ రెవెన్యూ డివిజన్కి సంబంధించిన కార్యాలయాలు లేవు, భవనాలు లేవు. ఎంఆర్ఓ ఆఫీసు శిథిలావస్థలో ఉన్నది, ఆర్డీఓ ఆఫీసు లేదు, ఎంపీడీఓ ఆఫీసు కూడా కూలిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఒక integrated office complex revenue division కేంద్రంలో, అంటే స్టేషన్ ఘన్పూర్ కేంద్రంలో కావాలని అడిగాను. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. దాన్ని కూడా ఆర్డర్ త్వరలో వస్తుంది. మూడవది, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్లు మంజూరు ఇస్తున్నది. ప్రధానంగా ఒక్కొక్క కాంప్లెక్స్ లో నాలుగు గురుకుల పాఠశాలలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దాదాపు ఒక్కొక్క కాంప్లెక్స్ పైన వంద కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని ఆలోచన చేస్తున్నారు. అది రాష్ట్రంలో మొదటి విడతలో ముప్పై గురుకుల పాఠశాలలు, ముప్పై గురుకుల కాంప్లెక్స్లు మంజూరు చేయాలనుకున్నారు. దాంట్లో ఘన్పూర్ కూడా అవకాశం ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
తర్వాత నాలుగవది, గణపురం గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. శివునిపల్లి, చాగల్, గన్పూర్ ఈ మూడు గ్రామాల వాళ్ళు తీర్మానాలు కూడా చేశారు. ఆ మూడు గ్రామాలు కూడా దీన్ని మున్సిపాలిటీగా చేయడానికి ఒప్పుకుంటున్నారు. కాబట్టి గణపురం రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ను మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయాలని చెప్పాము. మున్సిపాలిటీకి సంబంధించిన ఉత్తర్వులు, నోటిఫికేషన్ కూడా రాబోతున్నది అని చెప్పి నేను ఈరోజు సంతోషంగా మీ ముందు ప్రకటిస్తున్నాను. తర్వాత నాలుగవది, ఐదవది, అనేక సంవత్సరాలుగా నేను విద్యాశాఖ మంత్రిగా పనిచేశాను. నా మీద ప్రధానమైన అపవాదు ఏంటి అంటే, కడియం శ్రీహరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కానీ గన్పూర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లేదని ముఖ్యమంత్రి గారికి మొన్న విజ్ఞప్తి చేశాను. నా మీద ఈ అపవాదు బలంగా ఉంది, అన్నీ చేసింది కానీ డిగ్రీ కాలేజీ మాత్రం చేయలేదు అనేది నా మీద ప్రతి రాజకీయ పార్టీ మాట్లాడుతున్నది. ఎట్టి పరిస్థితులలో government degree college co education నాకు గన్పూర్లో కావాలన్నాను. వెంటనే ఆర్డర్స్ ఇవ్వమని చెప్పి సంబంధిత సెక్రటరీ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీటితో పాటుగా వీటితో పాటుగా నీటిపారుదల శాఖకు సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి, దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించిన పనులన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉన్నాయి. దేవాదుల ద్వారా ఎక్కువ లబ్ధి పొందే నియోజకవర్గాలలో గన్పూర్ ఒకటి. గన్పూరు, జనగామ, పాలకుర్తి ఈ మూడు నియోజకవర్గాలు ఎక్కువగా లబ్ధి పొందుతున్నాయి. ఇందులో ప్రధానంగా మన గన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ పోయే మెయిన్ కెనాల్ పూర్తిగా ఆ మట్టి లూజ్ సాయిల్ కావడం వల్ల కాలువలో నీళ్లు వదిలిపెట్టగానే మట్టి అంతా కూలిపోతున్నది, కాలువలో నీళ్లు సరిగా పోతలేవు, ఇసుక మెటలు వేస్తున్నాయి. దీన్ని లైనింగ్ చేస్తేనే ఈ కెనాల్ కింద ఉన్న దాదాపు యాభై వేల ఎకరాలకు మనం సాగునీరు అందించే అవకాశం ఉంటుంది అని చెప్పారు. దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పి లైనింగ్ వర్క్స్ మంజూరు ఇప్పిస్తానని చెప్పారు. రెండవది, నష్కల్ రిజర్వాయర్ నుంచి పాలకుర్తి రిజర్వాయర్ వరకు కెనాల్ వర్క్స్ దాదాపు రెండు మూడు నెలల నుంచి నడవడం లేదు. అది కూడా మన జఫర్గఢ్ మండలంలోనే ఉంది. జఫర్గఢ్ మండలం నుంచే పాలకుర్తి మండలానికి వెళ్ళాలి. ఆ వర్క్స్ కూడా రీఎస్టిమేట్ చేయించాలి, ఆ వర్క్స్ కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పాను.
నష్కల్ టు పాలకుర్తి వెళ్లే కెనాల్ మధ్యలో జఫర్గఢ్ పెద్ద చెరువు ఉన్నది. ఆ జఫర్గఢ్ పెద్ద చెరువును రిజర్వాయర్ చేయాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చాము. ఆ పనులు కూడా చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. నాలుగవది గండి రామారం ఎత్తిపోతల పథకం నూట నాలుగు కోట్లతోని మంజూరు అయింది. డిజైన్స్ అప్రూవ్ కాక పని కావడం లేదు. తక్షణమే డిజైన్స్ అప్రూవ్ చేయించి పనులు ప్రారంభించాలని కోరారు. మరొకటి అశ్రావుపల్లి రిజర్వాయర్ నుంచి వెళ్ళే రైట్ కెనాల్, అది లింగాల గణపురం మీదుగా గుండాలకు వెళ్తుంది. ఆ కెనాల్ పనులు కూడా అసంపూర్తిగా ఉన్నాయి. అక్కడక్కడ ఇసుక మెట్టలు కూడా వేసింది, దాన్ని కూడా బాగు చేయాలని చెప్పారు. ఈ పనులన్నీ కూడా తప్పకుండా చేపిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో ఒక వంద కోట్ల రూపాయలు ఆర్అండ్బి రోడ్స్కు, మరొక వంద కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ రోడ్స్ కూడా మంజూరు ఇస్తానని చెప్పారు. దాంతో పాటుగా నూతనంగా ఏర్పడిన చిల్పూరు, వేలేరు మండలాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల కొరకు, ఎంపీడీఓ ఆఫీసుల నిర్మాణం కొరకు కూడా నిధులు ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది దాదాపుగా నేను అనుకుంటున్నాను అక్టోబర్ చివరి వరకు, అంటే నెల రోజుల లోపట ఇప్పుడు నేను చెప్పిన వీటన్నిటి కూడా ప్రభుత్వ ఉత్తర్వులు రాబోతున్నాయి. ఈరోజు నేను ప్రకటించిన వీటన్నిటికి కూడా నెల రోజుల లోపట ప్రభుత్వ ఉత్తర్వులు రాబోతున్నాయి. ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చిన తర్వాత వీటన్నిటికీ టెండర్స్ పిలిచి అగ్రిమెంట్స్ చేయించి నవంబర్ పదిహేనవ తారీఖు లోపట గౌరవ ముఖ్యమంత్రి గారిని స్టేషన్ ఘన్పూర్ తీసుకువచ్చి ఈ పనులన్నింటి కూడా శంకుస్థాపన కొన్ని వేల మంది ప్రజల సమక్షంలో చేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తావించి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేను నియోజకవర్గ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి అంటే, నెల రోజుల లోపల ఇప్పుడు నేను చెప్పిన వీటన్నిటి కూడా అనుమతులు తీసుకువచ్చి, ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకువచ్చి, వీటికి టెండర్లు పిలిపించి అగ్రిమెంట్లు చేయించి శంకుస్థాపన నవంబర్లో చేసి రెండు వర్కింగ్ సీజన్స్లలో, రెండు వర్కింగ్ సీజన్స్ అంటే డిసెంబర్ టు జూన్, ఈ డిసెంబర్ టు జూన్, వచ్చే డిసెంబర్ టు జూన్, అంటే ఖచ్చితంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో, ఒక సంవత్సరంన్నర కాలంలో ఈరోజు నేను ఈ ప్రకటించిన వీటన్నిటిని పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చి ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బహుశా మున్సిపాలిటీ ఉన్నది, మున్సిపాలిటీ సీఎం గారు వచ్చిన రోజునే ప్రారంభోత్సవం అవుతుంది, దానికి సంవత్సరం టైం అవసరం లేదు. ఆ రకంగా దశల వారీగా ఏ ఏది పని పూర్తయితే ఆ పనిని ప్రారంభోత్సవం చేసుకుంటూ వెళ్తాం. మొత్తంగా ఇప్పుడు నేను చెప్పిన, నేను ప్రకటించిన ఈ పనులన్నింటినీ కూడా సంవత్సరం లోపట, అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి నేను నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను సహకరించాలని కోరుతున్నాను, ఆశీర్వదించాలని కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని నేను ప్రత్యేకంగా ఆశిస్తున్నాను. మనమందరం కూడా ప్రజాసేవకు అంకితం కావాలి, నిజాయితీతో కూడిన సేవ ప్రజలకు అందించే ప్రయత్నం చేయాలి అని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మీ ఈ ఎజెండా మీ ముందు పెట్టాను నేను. ఈ ఎజెండా ద్వారా రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తాము, ప్రారంభోత్సవం చేస్తాము, ప్రజలకు అంకితం చేస్తామని కూడా చెప్తున్నాను. ఈ క్యాలెండర్లో ఈ ఈ నేను ప్రకటించిన ఈ ఎజెండాలో ఎక్కడెక్కడైనా టైం ప్రకారం జరగకుండా, ఎక్కడెక్కడైనా అనుకున్న ప్రకారము ఉత్తర్వులు రాకున్నా నాకు మీరు అప్పుడప్పుడు రిమైండ్ చేయండి, మీ పేపర్లో కూడా చెప్పండి, ఇది చెప్పారు, ఇది ఇంతవరకు కాలేదు, ఇది ఇది నత్తనడకన నడుస్తున్నది, దీనివల్ల ఇంకా జరగవలసినంత స్పీడ్గా ఈ పని జరగడం లేదనే విషయాలు మాత్రము మీరు నా దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకురావాల్సిందిగా కూడా, మీరు కూడా మా కుటుంబ సభ్యులే కాబట్టి మీరు కూడా మాకు సహకరించవలసిందిగా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.